ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొనాలని ఆకాంక్షిస్తూ ఈ నెల ఇరవై మూడున పీస్ ఫైవ్ కే రన్ను నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రన్కు సంబంధించిన కరపత్రాన్ని శ్రీధర్ అలాగే మోడల్ మీను సింగ్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర ప్రజలకు ఆరోగ్య సంరక్షణపై అవగాహన కల్పించడంతో పాటు ప్రపంచం మొత్తం శాంతి సామరస్యాలతో కొనసాగాలని ఈ రన్ను నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. ఇరవై మూడున నక్సల్ రోడ్లో ఇరవై మూడున నక్లెస్ రోడ్లో జరగనున్న ఈ రన్ కి ముఖ్య అతిథిగా న్యాయమూర్తి విజయ్సేన్ రెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కరణ్లు హాజరై ప్రారంభిస్తారని చెప్పారు. బతుకమ్మ కుంట నుంచి ప్రారంభమయ్యే రన్ పీపుల్ ప్లాజాకు చేరుకుని తిరిగి బతుకమ్మ కుంటకు చేరుకుంటుందని తెలిపారు. రన్లో విజయం సాధించిన మొదటి ముగ్గురికి నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రాలను అందజేస్తామని తెలిపారు. రన్లో పాల్గొన్న వారు పాల్గొనేవారు seven eight four two eight nine double three double four అలాగే seven two zero seven eight two seven one six జీరోకి సంప్రదించాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో ప్రియా న్యాయవాది సత్యనారాయణ, బిజిగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఆదివారం ఇరవై మూడవ తారీఖు నవంబర్ ఏదైతే five K run for peace అని కార్యక్రమం ఉందో అది నెక్లెస్ రోడ్లో ఉదయం ఆరు గంటలకు మొదలు స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి, ఈ ఫైవ్ కే రన్కి ప్రారంభించడానికి హైకోర్టు జస్టిస్ జస్టిస్ విజయసేన్ రెడ్డి గారు, జస్టిస్ విజయసేన్ రెడ్డి గారు, అదేవిధంగా రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా పలువురు సంఘాల నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే న్యాయవాదులు అధిక అధిక సంఖ్యలో పాల్గొంటా ఉన్నారు. కారణం ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ రీసెంట్గా బా ఢిల్లీలో ఏదైతే బాంబు పేలుడు జరిగిందో ఆ ఈరోజు మనం గమనించినట్టయితే బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేని పరిస్థితి ఉంది. పక్కన వాళ్ళకి ఏమైనా మనం పట్టించుకునే పరిస్థితి లేకుండా ఉన్నది. కాబట్టి ఇది కేవలం ఒక పరుగు పందెంగానే కాకుండా దీన్ని ఐక్యత ఐక్యత కోసం ఏర్పాటు చేస్తున్న ర్యాలీగా అనుకోవచ్చు. అదేవిధంగా సమాజం అందరం కూడా ఐక్యతతో ఉంటేనే నగరము అభివృద్ధి చెందుతుంది, నగరం అభివృద్ధి చెందితే రాష్ట్రం, రాష్ట్రం చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది.
రన్ ఫర్ పీస్ అనేది twenty third November morning six ఓ క్లాక్కి నెక్లెస్ రోడ్లో కండక్ట్ చేస్తున్నాము.
శాంతి.
చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూడు కారణాలండి. ఒకటి శాంతి ర్యాలీ, ఆరోగ్యం అండ్ సామాజిక బాధ్యత. సో ప్రతి ఒక్కరికి సామాజిక బాధ్యత మెలగాలనేసి మేము రన్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే వాళ్ళ ఆరోగ్యాన్ని ఫిట్నెస్గా ఉంచుకోవడం కోసం కూడా రన్ కండక్ట్ చేస్తున్నాము. సో మాకు చాలా చాలా స్టేట్స్ నుండి మనకి రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. అలాగే ఆల్మోస్ట్ ఒడిశా బార్డర్, అరకు నుండి, ఇటు కర్ణాటక బార్డర్ నుండి కూడా రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ థౌసండ్ మెంబర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ అయ్యారు. ఇంకా కాని వాళ్ళు ఉంటే రిజిస్టర్ చేసుకోవచ్చు మా ఇన్స్టాగ్రామ్కి. అలాగే ఇందాక నంబర్స్ పెట్టాం కదా, ఆ నంబర్స్కి రిజిస్ట్రేషన్ కావచ్చు. ఓకేనండి. గవర్నమెంట్ నుండి G H M C, Telangana government and H M D A నుండి సపోర్ట్ ఉంది. సో ఏంటండి So రిజిస్ట్రేషన్కి nine zero three two eight nine double one double six, seven two zero seven seven two zero seven one eight six seven zero. So ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ కావచ్చు.
రాబోయే ఆదివారం ఇరవై మూడవ తారీఖు నవంబర్ ఏదైతే ఫైవ్ కే రన్.